సూపర్ మార్కెట్ ఒకప్పుడు బాగా ట్రెండింగ్ అయిన బిజినెస్. కానీ ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? అది తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడాల్సిందే. హాయ్ అండి అందరికీ, welcome back to our channel Radhika Sri. First time ఎవరైనా మన ఛానల్ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, నా అభిప్రాయంతో మీరు కూడా ఏకీభవించినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఆల్రెడీ థంబ్నెయిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా సూపర్ మార్కెట్ ఎలా నడుస్తుంది అని. ఇప్పుడు ప్రజెంట్ 2025లో సూపర్ మార్కెట్ పెట్టాలి అని మీరు ఎవరైనా అనుకుంటే పెట్టద్దనే చెప్తాను. అదేంటి ఎప్పుడు ఈ బిజినెస్ పెడితే బాగా నడుస్తుందని చెప్పే నేను ఎందుకు వద్దంటున్నా అనుకుంటున్నారా? అవును, ప్రజెంట్ అంతా ఆన్లైన్ అయిపోయింది. ఇలాంటి స్టోర్లు ఇప్పుడు నేను చూపించబోయే పెద్ద మార్ట్ కూడా చూశారు కదా, ఇంత పెద్ద మార్ట్లో కూడా ఏ ఒక్కరు కూడా లేరు. అంటే చాలా తక్కువ క్రౌడ్ మీద నడుస్తుంది. వీళ్ళకంటే ఇన్వెస్టర్స్ ఉంటారు, కానీ మనం పెట్టే పెట్టుబడికి ఇలా ఉంటే అసలు మనం వ్యాపారాన్ని చేయలేం కదా. అందుకే supermarkets అనేది ప్రజెంట్ ట్రెండ్లో అస్సలు లేదు. మీరు ఒకవేళ చిన్న కిరాణా షాప్స్ ఉండి అయ్యో ఇంత చిన్నగా ఉంటే ఎవరు రావట్లేదు పెద్దగా పెడదాము అని అనుకుంటే మాత్రం అస్సలు పెట్టకండి. దానికి ఎందుకు అనేది నేను కూడా క్లియర్గా సొల్యూషన్ అయితే ఇస్తాను. మీరు ఒకవేళ సిటీలో ఉన్నట్లయితే సిటీకి దూరం ఉంటే పర్వాలేదు, సిటీకి దగ్గర ఉన్న వాళ్ళకి అన్ని సిటీస్లలో DMart పెద్ద పెద్ద మార్ట్స్ అయితే వచ్చాయి. వాళ్ళతో కంపేర్ చేసి మనమైతే డిస్కౌంట్స్ ఇవ్వలేము. ఎందుకంటే మనం అంత క్వాంటిటీ కొనలేము కాబట్టి మనకు అంత తక్కువ ప్రైస్కి మనకు స్టాక్ రాదు. సో అంత డిస్కౌంట్స్ ఇవ్వం కాబట్టి మనకి చాలా సేల్స్ తక్కువగా ఉంటాయి. దానివల్ల నష్టాలే ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజెంట్ సిటీలో ఉన్న అన్ని సూపర్ మార్కెట్స్ని చూసిన తర్వాతనే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు సిటీకి కొంచెం ఒక 20-30 కిలోమీటర్ దూరంలో ఉండి అక్కడ ఎలాంటి మార్ట్స్ పడకపోతే మీ ఊరికి తగ్గట్టుగా ఒక చిన్న స్టోర్ అయితే అంటే సూపర్ మార్కెట్ లాగైతే మీరు పెట్టుకోవచ్చు. కానీ సిటీలో ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు పెట్టకండి. ఒకవేళ మీరు పెట్టాలనుకుంటే ప్రజెంట్ నడుస్తున్న సూపర్ మార్కెట్ని అయితే అబ్జర్వ్ చేయండి. నేను ఒకవేళ మీరు కిరాణా షాప్ది లాస్ ఉండదు ఎలా రన్ చేసుకోవాలనుకుంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక చిన్న కిరాణా షాప్ పెట్టుకొని దానికి ఆన్లైన్ ఉండే విధంగా అంటే ఇన్స్టాగ్రామ్తో కానీ వాట్సాప్ త్రూ కానీ మీరు డెలివరీ చేయగలిగినట్లయితే అది బెటర్ అనే చెప్తాను. సూపర్ మార్కెట్కి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అదే కిరాణా షాప్లకి మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుకే లో ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపెట్టండి. ఎందుకు అంటే ఇప్పుడున్న ఆన్లైన్ ప్రపంచంలో ఏది కూడా ఇంటికి వస్తేనే బాగుండు అని అనుకుంటున్నారు కస్టమర్స్ అందరూ. కాబట్టి మీరు ఒక చిన్న స్టోర్ని ఓపెన్ చేసైనా దానికి హోమ్ డెలివరీ ఉండే విధంగా చూసుకుంటే కిరాణా షాప్ లాగా the best అని అయితే చెప్తాను. సూపర్ మార్కెట్ లాంటి దానికైతే వెళ్లకుండా ఉండడమే మంచిది. ఇంకా ఈ విషయం గురించి మీకు ఇంకా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. అంతేకాదు, నాకు 4 ఇయర్స్ నుంచి సూపర్ మార్కెట్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటే మేము చేసే ఆన్లైన్ స్టోర్కి డార్క్ స్టోర్ ఉండాలని చెప్పేసి మేము సూపర్ మార్కెట్ అయితే పెట్టాము. సో ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు విధాలుగా ఉండాలని చెప్పి మేము సూపర్ మార్కెట్ పెట్టడం జరిగింది. కానీ మనం అనుకున్నంతగా అయితే సేల్స్ అయితే ఉండవు. అందుకే నేను ఈ విషయాన్ని అయితే వీడియో రూపంలో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. చాలా సంవత్సరాల నుంచి కిరాణా షాప్ ఫీల్డ్ మీద ఉండి సూపర్ మార్కెట్ నడుపుతున్న వాళ్ళకైతే వాళ్ళకంటూ ఓల్డ్ కస్టమర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకైతే సేల్స్ ఉండొచ్చు. మేబీ కొత్తగా పెట్టే వాళ్ళు మాత్రం అస్సలు నడవదు. అంతేకాదు, మీరు పెట్టాలనుకునే దానిక సూపర్ మార్కెట్కి ఇన్వెస్ట్ కంటే వెబ్సైట్ డిజైన్ చేయించుకొని ఆన్లైన్ హోమ్ డెలివరీ చూస్ చేసుకున్నారనుకోండి, చాలా వెబ్సైట్కి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అని అనుకుంటే మీరు వాట్సాప్ త్రో ఆర్డర్స్ తీసుకొని మీ దగ్గర ఆన్లైన్ అనేది స్టార్ట్ కాకపోతే మీరే మీ కస్టమర్స్కి అలవాటు చేయండి, మంచిగా రన్ అవుతుంది. ఒకవేళ పాత కిరాణా షాప్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.